Hi friends, welcome back to our channel Pakka Telugu Vantalu. ఈరోజు మన ఛానల్లో సంపంగి పూలు ఎలా చేసుకోవాలో ఈజీగా చూసేద్దాము. బెల్లం పాకంతో చేద్దామండి. నార్మల్గా స్వీట్ షాప్లో కానీ ఎక్కడైనా షుగర్తో చేస్తారు. మనం బెల్లంతో ఎలా చేసుకోవాలో చూద్దాము. అందుకు మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పులు మైదా పిండి, మైదా గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, కానీ స్వీట్ షాప్ లాగా రావాలంటే మైదా పిండి యూస్ చేయాలి. చిటికెడు ఉప్పు, ఒక పావు కప్పు నూనె వేసుకొని అలా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా నూనె వేసుకుంటూ చపాతీ పిండిలాగా మనం కలిపేసుకోవాలి. కలిపేసుకొని బాగా రుద్దుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం బెల్లం పాకం తయారు చేసుకుందాము. రెండు కప్పుల మైదా పిండికి రెండు కప్పుల బెల్లం తీసుకోవాలి. రెండు కప్పుల బెల్లానికి ఒక కప్పు నీళ్ళు తీసుకొని మనం తీగ పాకం పట్టుకోవాలండి. ఇప్పుడు బెల్లం కరిగేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. Medium to high flame adjust చేసుకుంటూ అలా కలుపుకుంటూ ఉండాలి. పాకం దగ్గర పడుతుంది అన్నప్పుడు మనము చెక్ చేసుకుంటూ ఉండాలి. తీగ పాకం వస్తే సరిపోతుందండి. పాకం తక్కువైతే మనము ఇవి వేసిన తర్వాత పీల్ చేసి ముద్ద ముద్దగా అయిపోతాయి. పాకం ఎక్కువైతే అసలు పీల్చదండి మనకి. చూడండి, అలా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొంచెం ఇలాచీ పొడి వేసుకుందాము. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నది అలా చపాతీలాగా నాలుగు పక్కల ఒకటే మందం ఉన్నట్టు మనము అలా రుద్దుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మనము చాకు తీసుకొని చూడండి, కింద అతుక్కోకుండా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మనము చపాతీలాగా చేసుకొని రెక్టాంగిల్ షేప్లో చేసుకొని చూడండి, అట్లా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ చేసుకుంటూ ఉండాలి. ఎటు చూసినా ఒకే థిక్నెస్ ఉండాలి. రెక్టాంగిల్ షేప్లో చేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రాస్ అన్నీ మనము కట్ చేసుకోవాలి. చూడండి, అట్లా రెక్టాంగిల్ షేప్ చేసుకొని చుట్టూ కట్ చేసుకొని లోపల వీడియోలో చూపిస్తున్న విధంగా మనము ఘాట్లు పెట్టుకోవాలి. చూడండి, అట్లా రెక్టాంగిల్గా కట్ చేసుకొని లోపల జాగ్రత్తగా మనము ఎడ్జెస్ అంతా కట్ అవ్వకుండా అట్లా మనం కట్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ గ్యాప్ కాకుండా తక్కువ గ్యాప్ కాకుండా అంతా సమానంగా మనం కట్ చేసుకోవాలి. పీటకి అతుక్కోపోకుండా మనం అప్పుడప్పుడు పిండి చల్లుకుంటూ ఉండాలి. మనము కార్నర్స్కి అలా వాటర్ తడిపినప్పుడు ఓపెన్ అవ్వకుండా ఉంటాయి ఆయిల్ వేసినప్పుడు. ఇవంతా మనము అతుక్కోకుండా కొంచెం కొంచెం పిండి తడి పిండి వేసుకుంటూ చూడండి, అలా మళ్ళీ సెకండ్ టైం ఫోల్డ్ చేసినప్పుడు అవన్నీ అతుక్కోకుండా మనం కట్ చేసిన ఘాట్ల దగ్గర పొడిపిండి వేసుకుంటూ ఫోల్డింగ్స్ దగ్గర విడిపోకుండా వాటర్తో తడుపుకుంటూ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మనం మిడిల్లోకి బ్యాక్ సైడ్ నుంచి లాగితే అలా ఫ్లవర్ షేప్లో అన్నీ వస్తాయి. అన్నీ ఒకసారి చేసి పెట్టుకొని తర్వాత కడాయిలో ఆయిల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత, మరీ ఓవర్గా హీట్ అవ్వకూడదు, ఇది వేయగానే మనకి కలర్ వచ్చేస్తాయి, లోపల ఉడకవు. మీడియం టు హై ఫ్లేమ్లో మనము మీడియం ఫ్లేమ్లోనే మనము ఎక్కువ హీట్ కాకుండా చూసుకొని అలా వేసుకుని తిప్పుకుంటూ ఉండాలండి. బాగా లోపల నుంచి బయట వరకు కుక్ అవుతుంది, ఫ్రై అవుతుంది. చూడండి, ఇవి ఫ్రై అవడానికి మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. తర్వాత మిగతావి కూడా అలా మనం హీట్ మిగతాయి మనం ఫ్రై చేసుకునే ముందు ఆయిల్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆల్రెడీ మనకి హీట్ అయ్యి ఆయిల్ బాగా హీట్గా ఉంటుంది కాబట్టి త్వరగా కలర్ రాకుండా ఉంటాయి. అలా మనం తిప్పుకుంటూ చేసుకోవాలి. తర్వాత అన్నీ చేసుకున్న తర్వాత జీరా వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇవి పాకంలో వేయాలి, లేదంటే పీల్చదు. ఒకవేళ జీరా కానీ మనకి కూల్ అయి ఉంటే ఇవి వేసే ముందు హీట్ చేసుకొని అలా నిదానంగా ఒక్కొక్కటి వేసుకుంటూ మనము ఒత్తుకుంటే జీరా పాకం బాగా లోపలికి పడుతుందండి. బెల్లం కా బెల్లం పాకం కాబట్టి మనకి కలర్ అలా ఉంది. అలా చేసుకొని ఒక ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. అవి బాగా కూల్ అయిన తర్వాత అలా వీడియోలో చూపించిన విధంగా పొడి పొడిగా వస్తాయండి. మీరు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.